సీరియల్ పాటలు మీరే చెప్పాలి.
స్టార్ట్.
బళ్ళు బాగా
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా పేరు స్వప్న అండి. మాది బీజు రామకృష్ణాపురం. మా క్లీనర్స్ బల్సన్న ఆమ్ని మేడం, మల్సాని సమత మేడం. ఈ రోజు వీళ్ళకు హెల్త్ గురించి చెప్పడానికి వచ్చిన ఇక్కడ. ఇక్కడ ఏంటంటే మన హెల్త్ గురించి మనకి అమ్మలకు మోకాళ్ళ నొప్పులకు హెల్త్ కోసం చెప్తున్నా. మళ్ళా మనకు మొకా మోకాళ్ళ నొప్పులకి కాల్షియం, గ్లూకోజమిన్, కొలాజిన్ ఇవి వాడాలమ్మా. ఒక మూడు డబ్బాలు రెండు డబ్బాలు టాబ్లెట్స్ ఉంటాయి. ఒకటేమో కాల్షియం వంద వంద వస్తాయి. మిగతాయి పొద్దున ఒకటి సాయంత్రం ఒకటి వేసుకోవాలి. కొలాజిన్ ఒక ప్యాకెట్ రోజు వాటర్ వాటర్ గ్లాసులో తాగాలమ్మా. ఇట్లా తాగుతూ ఆ మూడు నెలలు మీరు కంటిన్యూ వాడితే మోకాళ్ళ నొప్పులు అనేవి ఉంటాయి. అయితే మీరు బయట సామాను కిరాణా షాప్లో సామాను తీసుకుంటారు కదా అమ్మ, తీసుకుంటే మీకు ఏమొస్తుంది? ఏమైనా వస్తుందా? బెనిఫిట్ ఉంటుందా?
ఏం వస్తలేదు, ఏది వస్తలేదు.
ఒక బిస్కెట్ అయినా ఫ్రీ ఇస్తారా? అదే ఇస్తారు. అదే మన కంపెనీలో వెస్టేజ్ కంపెనీ ఉంటుందమ్మా. దీంట్లో తీసుకుంటే మనకు నెల నెలకు ఒక వెయ్యి రూపాయల సామాన్ తీసుకున్నారు అనుకో, వంద రూపాయల బెనిఫిట్ ఉంటుంది, వంద రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. అదే రెండు వేలు తీసుకుంటే రెండు వందల రూపాయల ప్రోడక్ట్ ఫ్రీ వస్తుంది. మూడు వేలు తీసుకుంటే మూడు వందల రూపాయలు. అట్లా ఇట్లా తీసుకుని ఉండడం అని అనేది మనకు మనకు హెల్త్ గురించి ఉంటుంది, హెల్త్ ఉంటుంది, హెల్త్ ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఆదాయం ఉంటుంది, ఆనందం ఉంటుంది. ఇందులో బీన్స్ అన్ని ఫుల్ఫిల్ అవుతాయి. మనం తీసుకునేది ప్రతి హోమ్ కేర్ సంబంధించి అన్నీ ఉంటాయి. సబ్బు వాడతాం అమ్మ, మనం సబ్బు బయట వాడేది ఇందులో తీసుకో, సబ్బు తీసుకోవచ్చు, పేస్టు, బట్టల లిక్విడ్, ఫ్లోర్ క్లీనరు అన్నీ ఉంటాయి, బ్రష్లు ఉంటాయి, పేస్టులు ఉంటాయి, అన్నీ వాడుకోవచ్చు. ఫేస్ క్రీమ్లు ఉంటాయి, మళ్ళీ అగ్రికల్చర్ కూడా ఉంటాయి మనకు. అగ్రికల్చర్ ఉంటాయి, వాటర్ ప్యూరిఫై ఉంటాయి, ఇందులో బ్యూటిషియన్ బ్యూటిషియన్ కూడా ఉంటాయి, అన్నీ ఉంటాయి ఇందులో మనకు. అన్నీ తీసుకోవచ్చు. వెయిట్ లాస్ కోసం కూడా ఉంటాయి, వెయిట్ తక్కువడానికి. ఇందులో మనకి హెల్త్ కూడా థైరాయిడ్, మోకాళ్ళ నొప్పులు, కాలుష్యం, ఇంకా కిడ్నీ కిడ్నీ స్టోన్స్ కూడా ఉంటాయి, గుండెపోటు రాకుండా తక్కువడానికి కూడా ఉంటాయి మనకి. లివర్ హెల్త్ ఇలా రైస్ బ్రాన్ ఆయిల్ అనేది మంచిగా ఉంటుందమ్మా. వంట నూనె మనకు కొవ్వును కరిగిస్తుంది, గుండెకు చాలా మంచిది. ఇది తౌడుతో తీస్తారు, అడ్డ తోటి దాంతో తయారవుతుంది రైస్ బ్రాన్ ఆయిల్, చాలా బాగుంటుంది. ఇది కొంచెమే వాడాలి, తీసుకోవాలి. ఇలా పేస్ట్ అన్నీ ఉంటాయి. మళ్ళీ బ్యూటీ ఫేసెస్ సామాన్ అవన్నీ ఉంటాయి. ఇవన్నీ అవే షాంపూలు షాంపూలు ఉంటాయి మనకి. ఇక్కడ లేడీస్ సంబంధించినవి కూడా ఉంటాయమ్మా చిట్కాలు. ఇవి కూడా చాలా ఉంటాయి. కొంతమంది చాలా మంది కడుపు నొప్పి ఉంటుంది కదా, కాకుండా కూడా మనకు ఇవ్వడానికి కూడా ఉంటాయి. ఇందులో పిల్లలు కావడానికి కూడా ఉంటాయి మన దగ్గర మెడిసిన్.
వెంట్రుకలు పెరగటానికి.
హెయిర్ పెరగడానికి హెయిర్ ఆయిల్ ఉంటుంది, షాంపూ వాడాలి, చాలా బాగుంటుంది.
అల్ట్రా బోళ్ళ లిక్విడ్స్, సర్ఫ్ ఉంటుంది, టాయిలెట్ క్లీన్ ఉంటుంది. టాయిలెట్ క్లీనర్ మనకు మనకి ఇది మళ్ళా బయట వెన్నీరు ఆగితే బోళ్ళు కూడా క్లీన్ అవుతుంది దీంట్లో ఒక చుక్క వేయగానే. అగ్రికల్చర్ సంబంధించినవి చాలా బాగుంటాయి. అగ్రికల్చర్ అగ్రికల్చర్ సంబంధించినవి మన అగ్రి గ్రాన్యూల్స్ మూమెంట్, అగ్రి ఎయిట్, వాటర్ లేకుండా ఆక్వా జల్ అనేది మస్తు పనిచేస్తుంది. బాయిల నీళ్ళు లేకున్నా కూడా ఈ ఆక్వా జల్ వేస్తే పంట అనేది మంచిగా వస్తుంది. Agri mass, agri protect, agri gold, agri nanotech, ఇవన్నీ ఎనిమిది తొమ్మిది పన్నెండు రకాల మనకు అగ్రికల్చర్ కూడా ఉంటాయి. ఇందులో మనం తాగే వాటర్, వాటర్ ప్యూరిఫై, ఈ షార్ప్ కంపెనీ వాటర్ ప్యూరిఫై చాలా బాగుంటుంది. మనం మంచి మీరు బయట వాడే కంటే ఇది షార్ప్ వాటర్. ఇది వాటర్కి మనకు ముఖాల నొప్పులు కూడా తక్కువ అవుతాయి. మళ్ళీ లోపల ఎలర్జీ లాంటివి ఉండే కొవ్వును కూడా కరిగిస్తుంది. అంటే అన్నం ఉంటాయి కదా, వాటర్ కూడా బాగుంటుంది. షార్ప్ వాటర్ చాలా బాగా యూజ్ అవుతుంది.
ఇంకా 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 దానికన్నా ఎక్కువనే ఉన్నాయి.
ఇట్లా బుక్లో చెప్పుకుంటూ పోతే అన్నీ ఉంటాయమ్మా మనకు. మళ్ళీ ఇందులో మనకు మూడు తరాల ఇన్కమ్, మనకి వాళ్ళ పిల్లలకి వాళ్ళ పిల్లలకి. ఇలా మనకు ట్రావెల్ ఫండ్ ఉంటుంది, కార్ ఫండ్ ఉంటుంది, హౌస్ ఫండ్ ఉంటుంది, అన్నీ ఉంటాయి అమ్మ. చాలా బాగుంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు, చదువుతో సంబంధం లేకుండా చేసుకోవచ్చు. ఈ బిజినెస్ అనేది మంచిగా ఉంటుంది. Okay, thank you, wish you well.